Welcome to our channel. Gajakesari రాజయోగం ఈ రాశుల వారికి నక్కతోక తొక్కినట్లే. ఈ నెలలో కదలికలు మార్చుకునే గ్రహాల్లో చంద్రుడు కూడా ఒకటి. ఒక రాశి నుంచి మరొక రాశిలోనికి వెళ్ళడానికి రెండున్నర రోజులు పడుతుంది. ఈ యొక్క చైత్ర నవరాత్రులు ప్రారంభం కాకముందే గురు చంద్రుల యొక్క కలయిక గజకేసరి యోగం ఈ రాశుల వారికి విశేషమైనటువంటి ఫలితాలను ఇచ్చిందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ రాశుల వారికి అద్భుతంగా రోజులు రాబోతూ ఉన్నాయి. రాశుల్లో మొట్టమొదటి రాశి మేషరాశి వారు. వీరికి మంచి రోజులు వస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి అదృష్టం కలిసి వస్తుంది. జీవిత భాగస్వామి దొరుకుతుంది. అలాగే ఆదాయం కూడా పెరుగుతుంది. గతంలో మొదలై నిలిచిపోయిన పనులు పూర్తవుతాయి. కోరుకున్నంత ధనం లభిస్తుంది. వ్యాపారస్తులకు కూడా మంచి లాభాలు ఉన్నాయి. విద్యార్థులకు చాలా బాగుంటుంది. ఉద్యోగస్తులకు తమకు శ్రమకు తగిన ప్రతిఫలాన్ని పొందుతారు. సింహరాశి వారు వీరు శుభవార్తలు వింటారు. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. విదేశాలకు వెళ్ళాలనే కోరిక నెరవేరుతుంది. కుటుంబంలో సంతోషము వెల్లివిరుస్తుంది. ఆగిపోయిన పదోన్నతి చేతికి వస్తుంది. స్నేహితులతో కలిసి విహారయాత్రకు వెళ్తారు. కోరికలను నెరవేర్చుకుంటారు. కష్టానికి తగినట్లు ప్రతిఫలం దక్కుతుంది. కర్కాటక రాశి వారు వీరికి అనుకూలమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. కుటుంబంతో సంతోష సమయాన్ని గడుపుతారు. జీవితంలో సుఖ సంతోషాలు వెలువరిస్తాయి. దాంపత్య జీవితంలో ఉన్నటువంటి మనస్పర్ధలు తొలగిపోతాయి. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. జీవిత భాగస్వామి నుంచి మద్దతుతో పని విజయవంతంగా పూర్తి చేసుకుంటారు. ప్రతి పనులను కూడా విజయం ఇదే కాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ రాశి వారికి విశేషమైనటువంటి ఫలితాలు అయితే రాబోతూ ఉన్నాయి. ఈ గజకేసరి యోగం వల్ల వీరి యొక్క జీవితంలో కొన్ని వెలుగులు రాబోతూ ఉన్నాయి. ఈ యొక్క యోగము అద్భుతమైన యోగము. ఈ రాశుల వారికి నక్కతోక తొక్కినట్లే. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.